పద్దెనిమిది వేలు ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు డబల్ వచ్చింది. ఏడు వందలు, ఏడు వందలు, పంతొమ్మిది వేలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద, వంద. మీకు మీది ఎప్పుడు ఉట్టిట్టి పాటలు నేను వాడను. వంద, పంతొమ్మిది వేల వంద, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, రవి ఐదు వందలు, మంది కాదు, ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఏ తగ్గేదేలే, ఎనిమిది యాభై. నిన్నే తొమ్మిది వందలు పెడుతున్నా, తొమ్మిది వందలు పెడుతున్నా, కానీ వచ్చిన తర్వాత చెప్తున్నా బార్డర్లో. తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, ఏం లేదు ఖర్చు పెట్టి కొట్టేస్తాను. ఇరవై వేల రూపాయలు. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
ఇరవై వేలు జెండా.
మనోళ్ళకైనాయి.